హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చిన్నపిల్లలకి హెల్తీగా వాళ్ళు ఇష్టంగా తినే అటుకుల కిచిడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ గీ వేసుకోవాలి, ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ఆలు, క్యారెట్, టమాటో, పాలకూర, మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. కొంచెం ఆనియన్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక అటుకులు వేసుకొని మళ్ళీ కొంచెం కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం కారం, కరివేపాకు పొడి, జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకొని ఇలా అటుకులు ములిగే వరకు ఒక one and half cup of water వేసుకున్నా నేను. వేసుకొని విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చాక మనం మూత తీసేసుకొని కొంచెం స్మాష్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇది షాన్వికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అనమాట. ఇంకా కొంచెం టీత్ రాలేదు కాబట్టి నేను ఇలా కొంచెం స్మాష్ చేసినా కంప్లీట్గా స్మాష్ చేయట్లేదు. If teeth అయ్యి వచ్చి ఉంటే స్మాష్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. మన వేడి వేడి హెల్దీ కిచిడి రెడీ.